మనం రోజూ తినే అన్నం మన ఆరోగ్యానికి మంచిదేనా? చాలామందికి ఇదే అనుమానం. దీని వెనకున్న నిజాలేంటో చూద్దాం. చాలామంది సోషల్ మీడియాలో అన్నాన్నే తెల్ల విషమంటున్నారు. మన రోగాలన్నింటికీ ఇదే కారణమంటున్నారు. కాని అసలు సమస్య అన్నంలో కాదట, మనం దాన్ని తినే పద్ధతిలోనే ఉందంటున్నారు నిపుణులు. ఆలోచించండి, మన తాత ముత్తాతల నుంచి మనం అన్నం తింటున్నాం. మరి ఇప్పుడే ఎందుకిలా విలనైపోయింది? అంటే అన్నం అసలు విలన్ కాడన్నమాట. మరైతే అసలు సమస్య ఎక్కడుంది? మన పూర్వీకులతో పోలిస్తే మన జీవనశైలి మొత్తం తలకిందులుగా మారిపోయింది. మన ఆరోగ్యం పాడవడానికి నిపుణులు రెండు ప్రధాన కారణాలు చెప్తున్నారు. అవేంటంటే మనం తినే తిండిలో బ్యాలెన్స్ లేకపోవడం, శారీరక శ్రమ అస్సలు లేకపోవడం. అసలు సమస్య అన్నం కాదు, ప్లేట్ నిండా అన్నం పెట్టుకుని కూరని ఊరగాయలా నంచుకోవడం. అందుకే ఒక డాక్టర్ అన్నారు, అన్నానికి చొక్కా ప్యాంటు వెయ్యాలి అని. అంటే కూర ప్రోటీన్లతో కలిపి తినాలి అని. దీనికొక సింపుల్ ఫార్ములా ఉంది. అదే ఆదర్శ ప్లేట్ లేదా ఐడియల్ ప్లేట్. Rule simple. ప్లేట్లో సగం కూరగాయలు, మిగతా సగంలో పావువంతు అన్నం, ఇంకో పావువంతు ప్రోటీన్ ఉండాలి. పెద్దవాళ్లకే కాదు, ముఖ్యంగా పిల్లల ఎదుగుదలకు ఈ బ్యాలెన్స్ చాలా అవసరం. పిల్లల ఎముకలు, కండరాలు బలంగా ఉండాలంటే పాలు, గుడ్లు, పప్పుధాన్యాలు చాలా ముఖ్యం. అలాగే వాళ్ల మెదడు చురుగ్గా పనిచేయాలంటే నట్స్, గింజలు, ఒమేగా-3 ఉండే ఆహారం తప్పనిసరి. ఇక ఎనర్జీ, ఇమ్యూనిటీ కోసం రకరకాల పండ్లు, కూరగాయలు, ఐరన్ ఉండే ఫుడ్స్ పెట్టాలి. అంటే ఫలానా ఫుడ్ మానేయడం కాదు, మంచి అలవాట్లను ఒక భాగం చేసుకోవడమే అసలు మార్పు. ఆరోగ్యంగా తినడానికి పాటించాల్సిన 4 సింపుల్ సూత్రాలు ఇవి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. మనం రోజూ తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలే మన భవిష్యత్తును మారుస్తాయి. కాబట్టి నెక్స్ట్ టైం తినేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి, మనం ఆహారం తింటున్నామా లేక ఒక అలవాటును తింటున్నామా?